ఏడు కొండల వెంకటేశ్వర.
ఆ స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికైతే వచ్చాను. మీరు చూసుకోవచ్చు, చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి హైవే హైవే నుంచి వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఆ మీకు కనిపిస్తుంది కదా, అదే స్వర్ణగిరి టెంపుల్ అయితే. వెళ్దాం, వెళ్ళి మొత్తం కూడా ఇంకా అక్కడికి వెళ్ళి అయితే గుడి యొక్క విశిష్టత, చరిత్ర అంతా కూడా అక్కడి నుంచి అయితే మాట్లాడుకుందాం. అండ్ నాకు తెలియదు, అండ్ తెలుసు నేను తెలుసుకుంటాను, అది మీకైతే తెలియజేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా టెంపుల్కి రావాలంటే ఎలా రావాలి, ఏంటి, అసలు ట్రాన్స్పోర్టేషన్ అసలు ఉంటుందా ఉండదా, ఉంటే ఏ విధంగా ఉంటుంది, ఏ టైప్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది ఏంటనేది అయితే ఇన్ డీటెయిల్గా అయితే నేను మాట్లాడతాను. ఇప్పుడు వరంగల్ హైవే మీద కానీ వచ్చేస్తే ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి అండ్ వరంగల్ హై హైవేది స్ట్రైట్ రూట్ ఉంటుంది. సో వెహికల్స్ మన ఓన్ వెహికల్ అయినా రావచ్చు. సో హైవే పక్కనే వన్ కిలోమీటర్ దగ్గరలోనే ఉంటుంది. అదేవిధంగా టీఎస్ ఆర్టీసీ వాళ్ళు, అంటే తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు అయితే ఇక్కడ బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటున్నాయి. అండ్ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ కూడా బస్సెస్ అయితే అవైలబుల్, ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు జేబిఎస్ నుంచి అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ ఎక్స్ రోడ్ నుంచి అయితే ఎయిటీ రూపీస్ అట్లా అయితే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, ఇక్కడ సౌకర్యంగానే ఉన్నాయి. ఇది మీరు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. రెండు ద్వారాలు అయితే ఉంటాయి. సో ఇటు మనం ఇట్లా వెళ్తున్నాం, అటు అది వచ్చేసి ఎగ్జిట్ అన్నమాట. సో ఇక్కడ పార్కింగ్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. టూ వీలర్కి అయితే ఫార్టీ రూపీస్ అలా ఛార్జ్, ట్వంటీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఫోర్ వీలర్కి అయితే ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఫోర్ వీలర్కి అండ్ టూ వీలర్కి ఒకే దగ్గర అయితే పార్కింగ్ ఉంటుంది. మనమైతే ఇంకా పార్కింగ్ తీసుకున్నాము, పార్కింగ్లో బండి పెట్టేసి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ టికెట్ ఎంత ప్రైజెస్ ఉంటాయి అనుకుంటే చూసుకున్నట్లయితే five hundred rupees tickets available ఉన్నాయి. అదేవిధంగా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి ఎక్కడ ఏంటనేది మనం వెళ్ళే దోవలు అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ టెంపుల్ అనేది స్టార్టింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే మీరు అక్కడ చూసుకున్నట్లయితే బ్రహ్మరథం అని ఒకటి ఉంటుంది. సో అక్కడి నుంచే టెంపుల్ అయితే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ టెంపుల్ యొక్క విశిష్టత చూసుకున్నట్లయితే మన తిరుమల దేవస్థానం చూస్తే మీకు అర్థమైపోతుంది. అదేవిధంగా ఈ ఈ యొక్క స్వర్ణగిరి దేవాలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. మనకి అలిపిరి నుంచి మీరు చూసుకున్నట్లయితే మెట్లు మార్గం ఎలా ఉంటుందో అదే విధంగా ఇక్కడ కూడా మెట్లయితే ఉంటాయండి. ఆ మెట్లు ఎక్కిన తర్వాతనే మనము ఆ దేవాలయంలోకి అయితే వెళ్తాము. ఇక్కడ వచ్చేసి నూట ఎనిమిది మెట్లయితే ఉంటాయి. దానికంటే ముందుగా కూడా మనం సాక్షాత్తు శ్రీవారి పాదాలైతే ఇక్కడ దర్శిస్తాయి. ముందు స్వామివారి పాదాలని దర్శించుకొని తర్వాత అయితే మనము ఆలయంలోకి అయితే మనం ప్రవేశిస్తామన్నమాట. సో అవి ఎక్కడ ఏంటనేది అయితే నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే తక్షణమే నేను నేను పెట్టే ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా మనమైతే లోపలికి వెళ్ళి టెంపుల్ యొక్క విశిష్టత అంతా కూడా మనం తెలుసుకుందాము. అండ్ స్వామివారి కృపలో పాత్రుడవుదాము. స్వామివారిని అయితే అందరూ ఒక్కసారిగా ఓం నమో శ్రీమన్నారాయణ అనుకుంటూ మనమైతే లోపలికైతే వెళ్ళిపోదాము. మీరు మీరు విజువల్స్లో చూసుకున్నట్లయితే ఇక్కడ భక్తులంతా కూడా స్వామివారి పాదాలకి నమస్కరిస్తున్నారు. మనం కూడా స్వామివారి పాదాలని దర్శించుకొని మనమైతే పైకి వెళ్ళిపోదాం. అండ్ ఈ మెట్లు చూసుకున్నట్లయితే ఇందాక చెప్పినట్లుగా నూట ఎనిమిది మెట్లు అయితే ఉంటాయి. ఆ మెట్లు సైజు కూడా తక్కువ అరంగుళం అట్లా ఉంటుంది. సో మనం మెట్ల మీద వెళ్తున్నామన్న ఆ ఫీలింగ్ అయితే ఉండదు. సో సాఫీగా వెళ్ళిపోతాం. అదేవిధంగా ఈ మెట్లు మధ్య మధ్యలో స్వామివారి అవతారాలు ఏవైతే ఉన్నాయో పది అవతారాలు అన్నీ కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. అవి ఒక్కొక్కటి నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా భక్తులకి ఇక్కడికి వచ్చే వాళ్ళకి నా మనవి ఏమిటంటే, మనం టెంపుల్కి వస్తున్నాం కాబట్టి అందరూ కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరించి ఇక్కడికి రావాల్సిందిగా మనవి. అదేవిధంగా మీరు ఆ అమ్మాయిలైనా అబ్బాయిలైనా కానీ సాంప్రదాయంగా వస్తే మంచిది. అండ్ ఇక్కడ అలౌ చేయరు అలా రాకుండా వస్తే. సో కావున మీరందరూ కూడా ఇది గమనించగలరు. మీరు చూసుకున్నట్లయితే స్వామివారి పాదాల మీద కాయిన్స్ పెట్టడం జరిగింది. స్వామివారి అంటేనే వడ్డీ కాసుల వాడు. సో భక్తుల యొక్క నమ్మకం ఏంటంటే స్వామివారికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పుష్పం కానీ పత్రం కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక నాణ్యం కానీ ఇచ్చి సమర్పించి అక్కడ వాళ్ళు కోరుకుంటే వాళ్ళు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని అయితే భక్తులు అయితే బాగా గట్టిగా నమ్ముతారు. సో అలా వచ్చిన వాళ్ళు అక్కడ సమర్పించి అయితే వెళ్తారు. సో మొత్తం నూట ఎనిమిది స్టెప్స్ అయితే ఉంటాయి. సో నేనైతే ఎక్కేసి లోపలికైతే వచ్చే లోపలికైతే వచ్చేసాను. ఇక్కడ భక్తుల తాకిడైతే ఎక్కువగా ఉందండి. అదే విధంగా పైకి వచ్చాక పాద ప్రక్షాళన చేసుకొని ఆ టెంపుల్లోకి వెళ్తే మంచిది. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో వచ్చి తిరిగి వచ్చి ఉంటాం. సో పాదశుద్ధి చేసుకొని లోపల టెంపుల్ వరకు అయితే వెళ్దాం. అదే విధంగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అలిపిరిలో ఆ గరుత్మంతుడు ఎలా అయితే ఉంటారో ఇక్కడ కూడా అదే విగ్రహం అయితే ఉంటుంది. అదే విధంగా ఇక్కడ ఇంకొక మరొకమైన విశిష్టత ఏంటంటే ఇక్కడ మనం ఎదురుగా చూసుకున్నట్లయితే హనుమంత స్వామి అయితే మనకి ఆంజనేయ స్వామి అయితే మనకి దర్శనమిస్తారు. ఆ హనుమాన్ యొక్క ఉన్నటువంటి ఆ ఏదైతే ఉందో ఆ శిల్పకళ అంతా నైపుణ్యం అంతా కూడా మీరు హంపీలో ఉన్నటువంటి దేవాలయం చూసినట్లయితే ఆ శిల్పకళా నైపుణ్యంతోనే ఇక్కడ దాన్ని ఆ నిర్మించడం జరిగింది. దాదాపుగా ఐదు సంవత్సరాలు అయితే పట్టిందని అయితే ఆ కాల ఆలయం యొక్క నిర్మించినటువంటి కార్యకర్తలు అండ్ నిర్వాహకులు అయితే చెప్పడం జరుగుతుంది. సో మీరు చూసు మీరు టెంపుల్కి వచ్చాక ఫస్ట్ మొదటగా అయితే ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఆ తర్వాత అయితే టెంపుల్లోకి అయితే వెళ్ళండి. ఆ మరొక విషయం, టెంపుల్లో ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ కానీ ఇవైతే అలౌ చేయరు. చాలా స్ట్రిక్ట్ ఉంది సెక్యూరిటీ అయితే. అండ్ అదేవిధంగా ఆంజనేయ స్వామిని దర్శించుకొని కొంచెం ముందరికి వస్తే అక్కడ టికెట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో వీకెండ్స్లో అయినా వీక్ డేస్లో అయినా సరే ఇప్పుడైతే ఇక్కడ కొంచెం రష్ అయితే ఎక్కువ ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా చూసుకోండి. అండ్ ఎర్లీ మార్నింగ్ అలాగని అలా వస్తే ఈజీగా అయితే సరిపోతుంది. అండ్ ఆఫ్టర్నూన్ టైమింగ్స్ అలా వస్తే కొంచెం పూజలు అవి చేస్తుంటారు కాబట్టి కొంచెం డిలే అవుతుంది. సో టికెట్ ఇక్కడ టికెట్స్ చూసుకున్నట్లయితే five hundred, three hundred, hundred అట్లయితే ఉన్నాయి టికెట్స్. సో టికెట్స్ తీసుకునే వాళ్ళు టికెట్స్ తీసుకొని అయితే వెళ్ళిపోవచ్చు. లేదు నాలా సర్వదర్శనం వెళ్ళే వాళ్ళు అయితే వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. టూ టూ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఫెసిలిటీస్ అయితే గురించి మాట్లాడుకుంటే చాలా బాగున్నాయి. చాలా అయితే ఈ కార్య ఆలయ నిర్మా నిర్వాహకులు అయితే చాలా బాగా నిర్వహిస్తున్నారు, సూపర్గా ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది స్వామివారిని ఉత్సవాలప్పుడు బ్రహ్మోత్సవాలప్పుడు ఊరేగించేటువంటి రథము. ఈ రథం చూసుకున్నట్లయితే ఇరువైపులా గుర్రాలతో బహుసుందరంగా అయితే చెక్కడం జరిగింది. అదంతా కూడా టేకుతో అయితే చెక్కడం జరిగింది అంటున్నారు. ఆ అది కూడా ఆ కల్పం అంతా కూడా తిరుమల నుంచి వివిధ రకాల ఆ టెంపుల్స్ నుంచి తెచ్చి ఇక్కడ చేయడం జరిగింది అంటున్నారు. అదే ఇంకొక విషయం ఏంటంటే ఈ టెంపుల్ నిర్మించే ముందు కూడా ఈ గర్భాలయంలో వివిధ శక్తి పీఠాలు ఏదైతే ఉన్నాయో ఆ శక్తి పీఠాల నుంచి వెళ్ళి అక్కడ మట్టి తీసుకొచ్చి ఇక్కడ గర్భాలయంలో దాచడం జరిగింది అంటున్నారు. దానిపైన స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది అంటున్నారు. అండ్ అదేవిధంగా ఈ టెంపుల్ అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే యాదగిరి గుట్ట అంటేనే మనకి లక్ష్మీ నరసింహస్వామికి ప్రతీక. సో ఆ ఇక్కడికి వచ్చాక స్వామివారిని దర్శించుకొని వచ్చాక ఇక్కడ యాదగిరి నరసింహస్వామి ఉంటారు. స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత ఇక్కడ లోపలికి వెళ్ళినట్లయితే జలనారాయణుడు ఉంటారు. జలనారాయణ అంటే సర్పం మీద సే పవలిస్తూ ఉంటారు. సో ఆ ఆ యొక్క రూపము బహు సుందరంగా ఉంటుంది. అదైతే విగ్రహ రూపంలో అయితే ఉంచున్నారు. అండ్ ఈ విగ్రహానికి నిర్మించినప్పుడు ఆ రాయి ఏదైతే ఉందో ఆ రాయిని అయితే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అయితే ఇక్కడికి తీసుకురావడం జరిగింది అంటున్నారు. ఫస్ట్ ఆ విగ్రహం చెక్కక ముందు ఆ స్టోన్ అంతా కూడా ఇంచుమించుగా ఆ ఇరవై టన్నులు ఉండగా మొత్తం చెక్కి శిల్ప ఒకే విగ్రహంగా చెక్కిన తర్వాత చూసుకున్నట్లయితే పదమూడు నుంచి పదహైదు టన్నుల వరకు ఉందని అయితే ఆలయ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఈ విధంగా స్వామివారిని జలనారాయణని దర్శించుకుని వచ్చాక ఇక్కడ అన్నప్రసాదం అయితే దొరుకుతుందండి. ఇక్కడ ఉచిత అన్నదానం అయితే జరుగు ఇప్పుడైతే చేస్తున్నారు. అండ్ వచ్చిన తర్వాత ఇక్కడ అన్నప్రసాదాలు తీసుకొని అదే విధంగా దాని దగ్గరలోనే ఆ ప్రసాదం అంతా కూడా విక్రయిస్తూ ఉంటారు. ప్రసాద కౌంటర్లు కూడా ఇక్కడ దగ్గరలోనే అవైలబుల్ ఉంటాయి. సో కావున భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదం తీసుకొని అండ్ స్వామివారి ప్రసాదం తీసుకొని స్వామివారి కృపలో పాత్రులు అవుతారని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. అందరూ కూడా మీరు వచ్చినప్పుడైతే ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకుని పోవాలని అయితే నేను అనుకుంటా ఉన్నాను. ఇంతవరకు మన